హాయ్ అండి, మోడర్న్ మహారాణి నుంచి ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. గ్రాటిట్యూడ్ సేల్ అనొచ్చు, యానివర్సరీ సేల్ అనొచ్చు, ఈ దసరా కోసం అనుకోవచ్చు. కొన్ని కొన్ని ఎక్కువ పీసెస్ లేనివి, ఒక టూ పీసెస్ సింగిల్ పీస్ ఉన్నవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో పెట్టేశారు. ఇప్పుడు నేను వేసుకున్నది ఇది ఆర్గాన్జా మెటీరియల్ పైన చూడండి, మగ్గం వర్క్ అనేది ఎంత హెవీగా వచ్చిందో. ఇలాంటి ఈ డ్రెస్ ఇప్పుడు జస్ట్ మనకి టూ ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి. ఇదే కాదు, మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. వాటిల్లో ఈ విధంగా ఇది లెహెంగా వచ్చేసింది. అండ్ ఇలాగా క్రాప్ టాప్స్ ఉన్నాయి, షరారాస్ ఉన్నాయి, గరారాస్ ఉన్నాయి, ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్ సేల్లో. ఈ పర్టికులర్ డిజైన్లో మనకి టూ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా దుప్పటా కూడా మంచిగా వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, జస్ట్ టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది. సో ఇక్కడ ఉండే పీసెస్ ఒక five hundred and fifty pieces వరకు ఆఫర్లో ఉన్నాయండి. కేపీహెచ్పి బ్రాంచ్లో విజిట్ అయ్యి లేదంటే వీడియో కాల్లో చూసుకొని కూడా ఆర్డర్ చేయొచ్చు.